స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టుకున్నాం నాన్ స్టిక్ ఇది సాంబార్ కోసమని.
మూడు పావులు నూనె వేసాను. ఇంకా దీంట్లో వన్ బై వన్ ఏమేమి వేసుకోవాలో అవి వేసుకుందాం.
అవును, ఎండుమిరపకాయలు, కరివేపాకు, తాలింపు గింజలు, జీలకర్ర అవన్నీ ఇక్కడ పెట్టేస్తా. అప్పుడు రెండు గదుల్లో ఉన్నప్పుడు బాగా చేసుకునే వాళ్ళం కదా ఉమా సాంబారు. దోసకాయ సాంబార్ బాగా బాగా చేస్తున్నాం.
దోసకాయ ముక్కలు ఎక్కువ వేసేది,
చాలా మంది ఏమో దోసకాయ వేస్తే బాగోదని చాలా మంది దోసకాయ వేయనీరు,
కానీ ఇదొక ఫ్లేవర్ ఉంటుంది, వేయకపోతే ఒకలా ఉంటుంది.
కానీ దోసకాయ వేస్తేనే బాగుంటుంది సాంబార్. చాలా మంది వేయట్లేదు దోసకాయని.
పప్పుచారు వాటిలలో కూడా కొంతమంది వేసుకోరు, వాళ్ళకి ఇష్టం ఉండదని, కొంచెం పులుపు అట్లా ఉంటుందని. ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ టైం బట్టి ముందు వేసుకోవాలి. ములక్కాయలు, ఆనియన్స్, క్యారెట్ కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ఆయిల్లో బాగా మగ్గితే బాగుంటుంది. టమాటో, దోసకాయ అంటే కొంచెం మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు, అవి కొంచెం తొందరగానే ఉడుకుతాయి కాబట్టి.
ఇవి పక్కన పెట్టేసాం ముక్కలు,
సొరకాయ కూడా పెద్దగా ఉంది కదా, ఇప్పుడే యాడ్ చేస్తున్నాను నేను.
సొరకాయ ముక్కలు.
ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలి నూనెలోనే, అప్పుడు పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఈలోపు మనం పప్పు అయితే మిక్స్ చేసుకుందాం, చింతపండు రసం తీసి పెట్టుకుందాం ఇవి మగ్గేలోపు. ఓకే అండి, మూత పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుందాం, తొందరగా ఉడుకుతాయి అన్నమాట ముక్కలైతే. నెక్స్ట్ టమాటా, దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుందాం. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు కూరగాయలు అయితే. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ముక్కలు బాగా మెత్తగా మగ్గనివ్వాలి. ఆల్రెడీ ఒక కప్ అయితే కందిపప్పు ఉడికించేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా దీంట్లో ఉప్పు, కారం, అలాగే ఒక పెద్ద నిమ్మపండు చింతపండు కడిగి నానబెట్టాము. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే ముక్కలు ఒకటి మగ్గితే మనకి. ఓకే అండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకి కూరగాయలు అయితే చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇందాక చాలా ఉన్నాయి కదా గిన్నె నిండా, మొత్తం అంతా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికాయి అనమాట. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం పచ్చి ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి ధనియాల పొడి వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఒక్క రెండు నిమిషాలు అయితే వీటిని మగ్గనిద్దాం మనం కాసేపు. ఇప్పుడు దీంట్లో మనం ఉడికించుకున్న పప్పు మొత్తం ఏదైనా తింటారా పిల్లలు?
ఒక కొంచెం అంత ఉంచుతావా? లేదు, కొంచెం ఉంచు.
ముద్దపప్పు ఉంచనా? చాలు, అయినా సాంబార్ పలుచగా ఉంటేనే బాగుంటుంది. ఇది తీస్తున్నామండి. ఒక గ్లాస్ పప్పు, ఇది
అంతే, ఒక గ్లాసే.
ఒక గ్లాస్ పప్పు అయితే దాంట్లో నేను ఒక పావులంతు ఉంచాను, మిగిలిన దీంట్లో వేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు కారం, పసుపు, దీంట్లో పప్పు పసుపు వేసి ఉడికిలే ఉట్టిదేనట్టుందిగా.
ఉట్టినే ఉడికిచ్చా.
ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాము. ఇందాక ఆల్రెడీ ముక్కలు ఉడకడానికి సాల్ట్ వేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ బగారా రైస్లో కూడా వేసాం కాబట్టి చూసుకోండి. టూ స్పూన్స్ కొంచెం పట్టిద్ది అనుకుంది, ఎందుకంటే వాటర్ వేస్తాం కదా పులుపు. నెక్స్ట్ కారం, ఇదేనా
కారమే,
కారం ఉంటుందా నార్మల్గా ఉందా?
మరీ కారం లేదు, మరీ కారం తక్కువ లేదు, సరిపోనున్నది.
మిర్చి కూడా వేసాం కదా, చూసుకోండి. ఓకే, సరిపోతే టేస్ట్ చూస్తాను నేను లాస్ట్లో, అప్పుడు యాడ్ చేసుకోవచ్చు.
సరిపోతుంది. అది మొన్న కొనుక్కొచ్చింది పిఎస్కే కారం, బాగుంటుంది.
పప్పు వేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఇది మగ్గేలోపు మనం చింతపండు రసం కూడా తీసుకొని రెడీగా పెట్టేసుకుందాం.
అవి దాంట్లో ఉన్నాయి పెద్ద బిందెలో నీళ్ళు, అవి పోసాయి.
చింతపండు రసం
వాడు డాన్స్ చేస్తాడు చూడు మార్నింగ్.
ఇంకొకసారి తీసుకుందాం దీంట్లో వాటర్ వేసి, ఆ తర్వాత నార్మల్ వాటర్ వేసుకోవచ్చు మనం పులుపు కారం అడ్జస్ట్ చేసుకొని. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకొని, పులుపు ఎక్కువగా ఉంటే మాత్రం కొంచెం మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. కాకపోతే ఇంకా పడతాయి పప్పులో వాటర్ సాంబార్లో, ఇది మరగాలి కాబట్టి ఇంకా చిక్కగా అయిపోద్ది.
నైన్ ఓ క్లాక్కి పెడితే బెటర్ మా ydtv అనుకున్నా, లేదుగా వీడియో.
అంటే అట్లా చేస్తాం అన్ని.
మరి మూడు రోజులు
ఆ, ఏం కాదు.
ఇట్లా
ఓకే అండి, ఇంకో గ్లాస్ వాటర్ కూడా ఎక్స్ట్రా వేసాను. ఇప్పుడు కొంచెం టేస్ట్ మనం చెక్ చేసుకొని ఉప్పు కారం పుల్లగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ పట్టుద్ది కొంచెం. ఓకే, ఇంకా దీన్ని మనం ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఆ తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉంచాలి.
ఇంకా సాంబార్ పొడి అవసరం లేదు కదా, దోసకాయ వేసుకున్నాగా. మళ్ళీ సాంబార్ పొడి వేస్తే
ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మరిగించేసుకుందాం.
ఇట్లా వాడిని కొంచెం దారిలో పెడతాయి.
ఏం బట్టి అవసరం లేదు.
అది పగిలితే మన కష్టం, మాకు పాములు వస్తాయి.
ఏ పగలే ఈ ఒక నువ్వు మా నాన్న నన్ను అంటావు.
అది అది ఛార్జ్ మాకు వెళ్ళి దగ్గర షాపులు లేవు.
ఓకే అండి.
ఏంటి ఛార్జింగ్ కాదు.
మా చెల్లెలు చేసే సాంబారు, మా చెల్లెలు మా సునీత ఇద్దరు కలిసి చేసే సాంబార్.
ఇవ్వండి.